హాయ్ అండి, welcome to MeeViruRajithaVlogs. నా పేరు రజిత. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎవ్రీ సాటర్డే నా ఛానల్లో టెంపుల్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి కదండి. ఈ రోజు టెంపుల్ వీడియో అయితే కాదు, మా ఇంట్లో ఉన్న నా మందిరం, పూజా మందిరం, పూజా రూము ఎలా క్లీన్ చేసుకుంటున్నాను, ఎలా సెట్ చేసుకుంటున్నాను అనేది చూపిస్తాను. I think నా ఛానల్లో ఇదే first video cleaning or dusting చేస్తూ చేసిన వీడియో, క్లీనింగ్ సెషన్. నా ఛానల్లో అయితే cooking, travelling, devotional, life style ఇవన్నీ వీడియోస్ ఉంటాయండి. లైఫ్ స్టైల్ వీడియోస్ కూడా చేద్దాము అన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో ఒక సెన్సిటివ్ టాపిక్ గురించి కూడా మాట్లాడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ నా పూజా రూమ్ విశేషాలు చెప్తాను. పూజా రూమ్ లో పూజ చేసి ఆల్మోస్ట్ 1 మంత్ పైన అయిపోయిందండి. నా హెల్త్ బాగోలేదు, దాన్ని సెట్ చేసుకోవడంలోనే మోర్ దాన్ 1 మంత్ అయిపోయింది. ఈ 1 మంత్ కూడా శ్రావణ మాసం వచ్చేటప్పటికి నా హెల్త్ సెట్ అయ్యేలా చూడు స్వామి, పూజ చేసుకోవాలి అనే ప్రే చేసుకున్నాను. అలా అని నేనైతే డైలీ పూజ చేసే పర్సన్ అయితే కాదు. నాకు చాలా ఇష్టమైన మాసం అంటే కార్తీక మాసం, తర్వాత శ్రావణ మాసం. ఈ 2 మాసాల్లో ఎక్కువగా దేవుణ్ణి ప్రే చేస్తూ ఉంటాను. ఏదో ఒక శ్లోకాలు వింటూ చదువుతూనే ఉంటాను. శ్రావణ మాసం వచ్చేటప్పటికి నిజంగా హెల్త్ కొంచెం సెట్ అయిందండి, కానీ డస్ట్ అస్సలు పడట్లేదు. సో నాకు డస్టింగ్ చేయడానికి నా వల్ల అస్సలు కావలేదు. ఈవెన్ ఇంట్లో డస్టింగ్ కూడా హెల్పర్ హెల్ప్ తీసుకొని చేపించేసాను. నాకైతే ఈ పూజా రూమ్ క్లీన్ చేయడానికి ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టింది. జస్ట్ నాకైతే ఈ కష్టం అంతా పూజ చేసి దేవుడి ముందు కూర్చొని దండం పెట్టుకుంటే పోతుందండి. ఫస్ట్ ఫొటోస్ అన్ని తీసేసి దాని కింద పేపర్స్ తీసేసి ఈవెన్ కబోర్డ్ లో కూడా అన్ని తీసేసాను. మా ఇంట్లో స్పైడర్స్, సాలి పురుగులు అంటారు కదండి, అవి చాలా ఎక్కువ. జస్ట్ ఒక 1 వీక్ డస్టింగ్ చేయకపోతే మాత్రం బాగా బూజు పట్టేస్తుంది. అలాంటిది 1 మంత్ చేయలేదు, ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఇక అవంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నా లోపల కబోర్డ్ కూడా తీసి అంతా క్లీన్ చేసేసి బూజు దులిపేశాను. ఆ తర్వాత టైల్స్ ఉన్నాయి, ఆ వాల్ అంతా టైల్స్ ఏనండి. ఆ టైల్స్ అంతా క్లీన్ చేసుకున్నాను. మీకు జస్ట్ 10 మినిట్సే చూపిస్తున్నాను, కానీ చాలా టైం పట్టింది క్లీనింగ్ కి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను, కానీ ఎప్పుడన్నా డీప్ క్లీనింగ్ పెడితే మాత్రం చాలా టైం పట్టిద్ది. చాలా డీప్ గా క్లీన్ చేస్తూ ఉంటాను. ఇక ఒక సెన్సిటివ్ టాపిక్ అని చెప్పాను కదండి, దాని గురించి మాట్లాడుకుందాం. శ్రావణ మాసం వచ్చింది కదండి. ఇక social media like YouTube, Insta వీటిల్లో ఏది ఓపెన్ చేసినా కానీ పూజ అలా చేయాలి, పూజ ఇలా చేయాలి, ఇలాగే చేయాలి, అలాగే చేయాలి, ఎన్ని వీడియోస్. ఇది ఒక ఎత్తు అయితే నెక్స్ట్ ఇక వరలక్ష్మి వ్రతాలు వస్తున్నాయి కదండి. ఇక వాటిల్లో దాని షో ఆఫ్ అయితే ఇంకా అసలు next level. Part 1, part 2, get ready with me, return gifts, అమ్మవారి అలంకారం, వాటి కోసం మళ్ళీ ఇంకొక వీడియో, ఇలా ఇవన్నీ చేస్తూ సోషల్ మీడియాలో చూసే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు అర్థం కాదు. అఫ్ కోర్స్ ఇలా చేయడం తప్పు అని నేను చెప్పను, కానీ ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ వీడియోస్ చూస్తుంటే ప్యూర్ గా పబ్లిసిటీ కోసం చేస్తున్నట్లే ఉంటుంది, కానీ దేవుడి మీద భక్తి ఎక్కడా కనిపించదండి. ఓకే, మీకు ఉంది, చేసుకుంటున్నారు, చూపించుకుంటున్నారు అనుకుందాం.
కానీ దాన్ని చూసి ఎంతమంది మేము ఇలా చేసుకోలేకపోతున్నామే అని డిస్టర్బ్ అవుతారో తెలుసా అండి. దానివల్ల ఫ్యామిలీస్లో ఎంత డిస్టర్బెన్సెస్ వస్తాయో తెలుసా. నేను కొంతమందిని చూశాను ఇలా డిస్టర్బ్ అయ్యి ఫ్యామిలీస్లో డిస్టర్బెన్స్ వచ్చిన ఫ్యామిలీస్ని నేను చూశాను. నిజంగా ఇది ఎలా ఉండిద్దంటే పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లు ఉంటుందండి. ఈవెన్ చూసే వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, వాళ్ళకి అలా చేస్తే వ్యూస్ వస్తాయి, మనీ వస్తాయి, వాళ్ళ డబ్బులు వాళ్ళకి బ్యాక్ వస్తాయి. కానీ ఇన్ కేస్ మన ఫ్యామిలీలో గొడవలు అయితే మాత్రం ఎవ్వరూ డబ్బులు ఇవ్వరండి. పైపెచ్చు అందరూ తలా నాలుగు అక్షింతలు కూడా వేస్తారు. ఇలాంటి వీడియోస్ చేసే వాళ్ళకి ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మీరు సొసైటీకి పనికొచ్చే పనులు ఏం చేయకపోయినా పర్లేదు, కానీ సొసైటీని పాడు చేసే పనులు మాత్రం ఏం చేయొద్దు. అఫ్ కోర్స్ మీరు అనుకోవచ్చు, ట్రిప్పులకి వెళ్ళినప్పుడు అక్కడ వీడియోస్ అన్ని తీసి అక్కడ ప్రదేశాలన్నీ చూపిస్తూ వీడియోస్ పెడుతూ ఉంటారు, అవి ఓకేనా అని అడగొచ్చు. అది కూడా చెప్తానండి. మనలో దేవుడు దెయ్యాలు ఈ రెండింటికి ఉన్నంత ఇది ఎక్కడా ఉండదు. ఇన్ కేసు ఆడవాళ్ళు బయటికి వెళ్ళిన వీడియోస్ అవి చూసినా కానీ ఓకే, అవి చూసి ఎంజాయ్ చేసి వదిలేస్తారు. మహా అయితే హస్బెండ్ ని అడుగుతారు, కుదరదు అంటారు, అక్కడితో అయిపోతుంది. కానీ దేవుడు అనేది లేడీస్ కి చాలా సెంటిమెంట్.
ద
అలాంటిది అట్లీస్ట్ పూజ దానికి సంబంధించినవి కూడా ఏమి చేసుకోలేకపోతున్నామే అని వాళ్ళు చాలా గిల్టీ ఫీల్ అవుతారండి.
అట్లీస్ట్
ఈవెన్ ఇంట్లో మగవాళ్ళు హస్బెండ్ వైఫ్ అడిగింది తీసుకురాలేక లోపల లోపల చాలా సఫర్ అవుతూ ఉంటారు. అలా చేసుకునే వాళ్ళది ఎటువంటి తప్పు లేదండి, ఉంది చేసుకుంటున్నారు, చూపించుకుంటున్నారు. కానీ ఇలా చేసుకోలేకపోతున్నామే అని సఫర్ అవుతారు చూసారు, వాళ్ళు ఊరికనే ఇన్ఫ్లుయెన్స్ అయిపోవద్దండి. మనకి ఇది లేదే అని బాధపడకుండా ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండటానికి ట్రై చేయండి, అంతే. ఇది ఒక్కటే చెప్పాలనుకుంటున్నానండి. బట్ నేనైతే ఇది ఎవరిని ఉద్దేశించింది కాదండి. షో ఆఫ్ చేసే ఫ్యామిలీస్ ని చూసాను, సఫర్ అయిన ఫ్యామిలీస్ ని చూసాను, రెండింటి గురించి మాట్లాడాను అంతే.
షో
ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే మాత్రం I'm really really sorry అండి. అఫ్ కోర్స్ మీకు నచ్చింది నాకు నచ్చాలని లేదు, నాకు నచ్చింది మీకు నచ్చాలని లేదు, జస్ట్ ఇది నా ఒపీనియన్ అంతే. Now coming to our video. Cleaning అయిపోయింది. నా పూజా రూమ్ లో ఎప్పుడు న్యూస్ పేపర్స్ వేస్తూ ఉంటాను. కానీ మొన్న డీమార్ట్ కి వెళ్ళినప్పుడు సోఫాలో వేసే కవర్స్ ఉంటాయి కదండి, అవి దొరికినాయి, అది తీసుకొచ్చి వేశాను. ఇంట్లో వాడకుండా జస్ట్ వాష్ చేసేసి దీనికోసమనే పక్కన పెట్టేశాను. I think Sankranti టైంలో అనుకుంటా అండి, నా పూజ రూమ్ జస్ట్ చూపిస్తూ ఒక విష్ చేస్తూ వీడియోస్ పెట్టాను. ఆ వీడియోస్ లో చాలా మంది అడిగారు, మీ పూజ ఫొటోస్ అన్ని, పూజా మందిరంలో ఫొటోస్ అన్ని చాలా నీట్ గా ఒకటేలా ఉన్నాయని, ఎక్కడ చేపించుకున్నారు డీటెయిల్స్ అడిగారండి. కానీ అప్పుడైతే నాకు ఇవ్వటానికి అసలు వీడియో చేయడానికే కుదరలేదు.
నా
పూజా రూమ్ లో ఫొటోస్ అన్నిట్లో ఆడ్ వన్ అవుట్ అంటే ఈ సూర్య భగవానుడి ఫోటో ఒక్కటేనండి.
నా
ఓల్డ్ ఫొటోస్ అన్ని ఈ సూర్య భగవానుడి ఫోటో ఉంది కదండి, ఆ సైజు లో ఉంటాయి. సూర్య భగవానుడికి నేను పూజ చేస్తూ అప్పుడు అర్జెంట్ గా కావాలి అని చెప్పి కొనుక్కొచ్చుకున్నాను.
సూర్య జస్ట్
ఈ ఫొటోస్ తీసుకునే ముందే తీసుకున్నాను. సో అందుకే నాకు అది చాలా నచ్చి తీసుకున్నాను.
ఆ
ఫోటోలో కూడా అన్ని వైట్ హార్సెస్ అన్ని నీట్ గా ఉంటాయి.
ఇక
మిగతా ఫొటోస్కి వచ్చేటప్పటికి నేనైతే గుంటూరులో తీసుకున్నానండి. అవి ఫోటో ఫ్రేమ్స్ కడతారు కదండి, ఆ షాప్కి వెళ్ళి మనకి నచ్చిన దేవుడి ఫోటో ఇచ్చేసేసి మనకి నచ్చిన సైజులో చేయమంటే గనక వాళ్ళే చేసిస్తారు. నాకు అప్పట్లో వినాయకుడిది పైన అర్ధచంద్రాకారం ఉంటుంది కదండి, అది ఆ ఫోటో కోసం నేను చాలా రోజులు వెతికాను, ఎక్కడా దొరక్క ఇక నా దగ్గర ఉన్నదే తీసేసుకున్నాను. అలా పూజ రూమ్ అంతా సెట్ చేసేసి వీటి క్లీనింగ్ దగ్గరకు వచ్చానండి. ఇవి క్లీనింగ్ అయితే ఎంత టైం పట్టిందో. నాకు పూజా రూమ్ లో వస్తువులు కానీ ఫొటోస్ కానీ ఎక్కువ ఉంటే నేను క్లమ్జీగా ఉండి నేను ఎక్కువ ఫోకస్ చేసుకోలేను పూజ మీద. అంత పూజ అమ్మో పూజ చేయాలా ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలా అని చెప్పే భయం ఉంటుంది. అందుకోసం అని చెప్పి నేను ఎక్కువ పెట్టుకోను. మినిమల్గా ఉంటే నాకు ఈజీగా క్లీనింగ్కి కానీ పూజ చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ కానీ వస్తుంది అన్న ఉద్దేశంతో నేను చాలా తక్కువ పెట్టుకుంటాను. ఈవెన్ ఎక్కడికైనా టెంపుల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు విగ్రహాలు ఫోటోలు అవైతే అస్సలు తీసుకురానండి. నేను రెగ్యులర్గా పూజించే దేవుళ్ళని నా పూజా రూమ్కి సెట్ అయ్యే సైజులో చేయించుకున్నాను. ఇంకా అవే, అంతకు మించి నేను ఒక్కడు కూడా ఎక్స్ట్రా తెచ్చుకోదలుచుకోలేదు.
నా పూజ సామాన్లన్నీ కూడా సిల్వర్వే. ఆ బుట్ట మాత్రం అది ఎవరో ఇచ్చారండి, రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇస్తే అది పూజ రూమ్లో పెట్టేసుకున్నాను.
ఒక 2 years నుంచి నా లైఫ్ కొంచెం చేంజ్ అయిందండి. లైక్ ఎక్కువగా పూజలు చేయటం కానీ ఎవ్రీడే చాంటింగ్ చేస్తాను. ఒక 8 months నుంచి గోవింద కోటి రాస్తున్నాను. లైక్ పూజ చేయకపోయినా కానీ ఎక్కువగా దేవుణ్ణి స్మరిస్తూ ఉంటున్నాను. ఒకటి చెప్పాలండి, నా మ్యారేజ్ అయ్యాక ఫర్ the first time నాకంటూ ఒక కోరిక కోరుకున్నాను ఈ ఇయర్ దేవుణ్ణి. దానికోసం కొన్ని పూజలు చేస్తున్నాను. ఇన్ కేసు నా లైఫ్లో నేను అనుకున్నది జరిగితే మాత్రం తప్పకుండా మీతో షేర్ చేస్తాను. ఎప్పుడూ కూడా నాకు దేవుడు ఏది ఇస్తే అదే తీసుకున్నాను, కానీ ఫర్ the first time అడుగుతున్నాను దేవుణ్ణి.
అయితే
నిజంగా దేవుణ్ణి అడుగుతుంటే నా కోసం నాకు ఏంటో సెల్ఫిష్గా అయిపోయానేమో అనిపించింది. అంతేకాదు అడుగుతున్నప్పుడు చాలా షైగా ఫీల్ అయ్యాను అడుగుతుంటే. కానీ నేను ఎప్పుడు దేవుడికి దండం పెట్టుకున్నా కానీ అందరూ బాగుండాలి, అమ్మ నాన్న వాళ్ళ హెల్త్లు బాగుండాలి, ఈవెన్ హస్బెండ్ పిల్లలు వాళ్ళ హెల్త్లు బాగుండాలి అని ఎప్పుడు ప్రే చేస్తూ ఉంటాను. అలా అనుకునేటప్పుడు ఈవెన్ నా పేరు చెప్పుకోను నేను, లైక్ నా హెల్త్ బాగుండాలి, నాకు బాగుండాలి, నాకు ఇది కావాలి అని ఎప్పుడు అడగను. నా కోసం అడుగుతుంటే చాలా కొత్తగా ఉంది నాకైతే. బట్ నేను అడిగింది మాత్రం చాలా జెన్యూన్ గా అడిగాను. ఈవెన్ దానికోసం ఒక చిన్న దీక్ష లాగా కూడా చేస్తున్నాను. ఇన్ కేసు నా విష్ ఫుల్ఫిల్ అయితే మాత్రం మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను.
క్లీనింగ్
క్లీనింగ్ అంతా అయిపోయింది, ఇక పూజ చేసుకోవాలండి. చాలా ప్రశాంతంగా ఉండి పూజ చేసుకునే ప్రాసెస్ అవన్నీ అయితే చూపించలేను, సారీ ఏమనుకోవద్దు, I'm not comfortable with that. గంధం కుంకుమ వేసుకోవడానికి దేవుడి గదిలో పెట్టుకోవడానికి లోపల నుంచి ఒక 2 బౌల్స్ అయితే తీసాను. ఇలా అంతా క్లీన్ చేసుకొని చాలా ప్రశాంతంగా నాకున్నంతలోనే దేవుడికి అయితే పూజ చేసేసాను. అందరికీ శ్రావణమాస శుభాకాంక్షలు. పూజ అయితే అయిపోయింది, మీకు కూడా చూపిద్దాము అని చెప్పి జస్ట్ వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను.
ఈరోజు
ప్రసాదాలు అయితే ఏమీ చేయలేకపోయాను. కొబ్బరికాయ కొట్టాను, అరటి పండ్లు పెట్టాను, బాదం పప్పు, పాలు, పంచదార పెట్టానండి. ఇంతే.
పూజలు చేయటంలో నేను అంత ప్రోన్ అయితే కాదు,
నాకు తెలిసినంతలో నేను చేసుకోగలిగినంతలో చేసుకున్నాను. ఇలా అయితే నా పూజ కంప్లీట్ అయిపోయిందండి. నేను చేసిన వాటిల్లో కూడా తప్పులు ఉండే ఉంటాయి. అందుకే పూజ అంతా అయిపోయిన తర్వాత నేనేమన్నా తప్పులు చేసుంటే క్షమించు దేవుడా అని చెప్పి కూడా ప్రే చేసుకున్నాను. పూజలో కూర్చొని చేస్తున్నంతసేపు కూడా
శివయ్యే నన్నేదో చూస్తున్నట్లు అనిపించిందండి. ఈ రోజైతే లక్ష్మీదేవి ఫోటోకి బొట్టు పెడుతుంటే చాలా అందంగా కుదిరింది. చీర కట్టుకున్నాను. ఆ జుట్టునైతే ఏమీ చేయలేక జస్ట్ బ్యాండ్ పెట్టుకొని పూజ చేసుకున్నానండి. నా వీడియోస్లో చాలా మంది చెప్పారు గాజులు వేసుకోండి అని చెప్పి. శ్రావణ మాసం కదండి, ఈ మాసం అంతా గాజులు వేసుకుంటాను. నా వీడియోస్లో ఎలాంటి కంటెంట్ చూడాలనుకుంటున్నారో
కమెంట్ చేయండి, తప్పకుండా చేయటానికి ట్రై చేస్తాను.
ఈ వీడియోలో నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే కనుక క్షమించండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.